అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్కారం. నా పేరు బంగారమ్మ.
తిన్నారా? ఏం తిన్నారు?
అన్నం తిన్నాను.
ఏ అన్నం?
చల్లదనం.
కూర ఏంటి?
చిక్కుడుకాయ కూర అండి.
పొద్దున్న వంట అయిపోయిందా? ఆ ఇల్లు మీదేనా? సొంత ఇల్లేనా?
సొంత ఇల్లేనండి.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అబ్బాయి నేనే ఉంటాను.
ఏడు మీ అబ్బాయి ఏడి?
మా అబ్బాయి లేరండి, పనికి వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళాడు? ఎంత వయసు అబ్బాయికి?
వయసు అంతే తెలియదండి నాకు.
అంటే ఎంత ఉంటుంది? ఒక ఐదేళ్ళు ఉంటుందా? అంతోడు ఉండదా?
పన్నెండు పన్నెండు పదకొండు అలా ఉంటుందండి.
పదకొండు పన్నెండు ఏళ్ళ అబ్బాయి పనికి వెళ్ళాడా? ఎందుకు ఆ వయసులో అబ్బాయి పని పనికి వెళ్ళడం ఎందుకు?
మా అబ్బాయి మరి నన్ను చదువుకోను అనేసి అన్నారు. నువ్వు చదివించలేవు, నేను పనిలోకి వెళ్ళిపోతున్నా, నన్ను చదువుకోను అనేసి అన్నారు మా అబ్బాయి.
ఎన్నాళ్ళ నుంచి పనిలోకి వెళ్తున్నాడు?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాల నుంచి. అంటే తొమ్మిదో ఏట నుంచి పనికి వెళ్ళడం మొదలు పెట్టాడా? మీ ఆయన ఏడి?
మా ఆయన లేరు,
చచ్చిపోయాడా?
చచ్చిపోలేదు కానీ వదిలినారు.
వదిలేశారా? ఎక్కడుంటాడు మీ ఆయన?
గంగుబుడి దగ్గర ఉంటారండి.
ఎందుకు వదిలేశాడు?
అతను ఇంకో భార్య ఉంది కదండి,
మీరు ఫస్టా ఆవిడ ఫస్టా?
ఆవిడ ఫస్ట్.
ఆవిడ ఫస్టా? మరి మీరెందుకు చేసుకున్నారు?
అతనే చేసుకుంటారు, నేను చేసుకోను. అతను ఇక్కడికి వచ్చారు, అలాగే అతను ఇదైపోయింది. అబ్బాయి పుట్టిన తర్వాత వదిలేసి అక్కడికి వెళ్ళిపోయారు.
పేరేంటి?
రాము
ఫోన్ నెంబర్ ఉందా? ఆయన ఫోన్ నెంబర్ లేదా? ఆయన ఎక్కడ ఉంటాడు నీకు తెలుసా?
గంగుడి దగ్గర ఉంటారు.
మీరు వెళ్ళలేదు బాబుని తీసుకున్నప్పుడైనా?
అలానే
ఏమన్నాడు?
ఏమనలేదు, అక్కడికి ఇక్కడికి వస్తుంటారు నెలకోసారి.
వస్తుంటాడా? నెలకు ఒకసారి వస్తుంటాడు. ఏమైనా ఇస్తాడు పని బాబుకి ఏమన్నా నీకు అని ఏమన్నా?
అదే ఉంటే ఇస్తారు, లేకపోతే
బాగుంటాడు, అందంగా ఉంటాడా?
ఉంటారు.
అందుకే పెళ్లి చేసుకున్నావా? అతనికి ముందే పెళ్ళైందని తెలుసా?
తెలుసు,
తెలిసే చేసుకున్నావా? అయితే తప్ప అయింది కాదు. ఎందుకు నీకు పెళ్ళైన టైంకి మీ అమ్మ నాన్న ఎవరు లేరా నీకు తోడు?
ఉన్నారండి.
ఉన్నారా? వాళ్ళు పెళ్లి చేశారా?
ఇంకా
మీరే అలా కంటిన్యూ అయ్యారా?
నేనేనండి.
సరే పోన్లే, అయిపోయింది.
నా తలరాత మరి ఇంక తప్పదు.
మీ అబ్బాయి ఉంటే బాగుండుగా.
మా అబ్బాయి లేరండి. ఇప్పుడు ఫోన్ చేసినా అవదు, రారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు?
సోమవారం ఉంటారు.
సోమపురం పనులకి వెళ్ళారా? ఎంత ఇస్తారు రోజుకి?
ఇస్తారు నెలకి తెస్తారు రెండు వేలు పదిహేను వందలు అలాగా తెస్తుంటారు.
నెలకా?
అమ్మ నీకు తెలిసి చెప్తున్నావా తెలియక చెప్తున్నావా నాకు అర్థం అవ్వట్లేదు.
తెస్తుంటారు.
నీ కొడుకు వయసు ఎంత అంటే తెలియదు అంటున్నావు. నెలకు పదిహేను వందలు రెండు వేలు ఎందుకు ఇస్తారమ్మా?
నాకు తెలియదండి వయసు మర్చిపోయానండి.
మరి ఆ డబ్బులు తెచ్చి ఎక్కడిస్తాడు? సరే వయసు ఓకే, డబ్బులు తెచ్చి ఎవరికి ఇస్తాడు?
నాకే ఇస్తారు.
ఎంత ఇస్తాడు? రోజు తెచ్చిస్తాడా నెలకు ఒకసారి తెచ్చిస్తాడు?
నెలకోసారి తెచ్చిస్తారు.
నెలకు ఒకసారి. ఎన్ని ఎంత ఎంత తెస్తున్నారు?
తెస్తే రెండు వేలు తెస్తే నాకు పదిహేను వందలు తెస్తారు.
ఇవ్వడం వాళ్ళు అంతే ఇస్తారా? నీకు ఇవ్వడం
ఏమో మరి వాళ్ళు ఇవ్వడం అంతే ఇస్తుండ్రు, మరి ఎలాగో తెలియదు. మా అబ్బాయి అంతే తెచ్చిస్తారు.
మీద డబ్బులు నీకు ఇవ్వడేమో అయితే.
మరి ఎంత తెచ్చినా ఏటంటే నేను మా ఓనర్ నేరు ఎంత ఇచ్చినారు పట్టుకొని వచ్చినా నన్ను.
ఏ పనికి వెళ్తున్నాడు?
పెళ్ళిళ్ళు అవి అవుతాయి కదా, రేడియోలు అవి పట్టుకొని వెళ్తారు. పెళ్ళిళ్ళు అవి అయితే రేడియోలు అవి పట్టుకొని వెళ్తుంటారు రోజున.
రోజు వెళ్తాడా? రోజు రోజు డ్యూటీ. సర్లే ఒక నాలుగు వేలు ఐదు వేలు ఇస్తున్నారేమో, నీకు రెండు వేలు అయితే ఇస్తున్నాడు.
అయినా డబ్బులన్నీ ఒకసారి తేనేది, అప్పుడప్పుడు తెస్తుంటాడు.
అప్పుడప్పుడు రెండు రెండు వేలు వెయ్యి అలా తెస్తుంటాడా? సరే.
డబ్బులన్నీ ఒకసారి తేడు.
అంటే వాళ్ళ దగ్గర పని ఉన్నటప్పుడు డబ్బులు ఇస్తున్నారు.
అంతే ఏదైనా అవసరమైతే అడిగేసి తెచ్చాను అంటే తెస్తాడు, లేకపోతే అక్కడ ఉంచుకుంటారు.
బాగా చూసుకుంటాడా?
బాగా చూసుకుంటుండ్రా అనేసి అన్నాడు. మరి వాళ్ళు బాగా చూసుకుంటుండ్రా ఎలాగో మరి నువ్వు ఇక్కడ ఉంటున్నావు కదా అనేసి అంటే బాగానే చూసుకుంటుండ్రా అనేసి అన్నాడు.
నేను మీ కొడుకు బాగా చూసుకుంటున్నాడా?
బాగా చూసుకుంటాడు.
నన్ను పెంచుకుంటావా?
పెంచుకుండిపోండి.
ఏం పెడతా?
మా నాటల దగ్గర ఉండిపోతే మామేడు పెంచగలమండి మీకు.
అన్నం పెడితే చాలు.
మామేడు పెంచగలం మీ నాటోళ్ళకి, మా నాటోళ్ళకి అయితే మీరు పెంచగలరేమో కానీ మీ నాటోళ్ళకి మేము పెంచగలం.
మరి వచ్చేస్తావా మరి నాతోటి? నేను పెంచుతాను.
తీసుకెళ్ళిపోండి వచ్చేతను.
దా లే రా.
అదండి.
తాళం వేస్తావా డోర్కి? ఏం అక్కర్లేదా?
ఇంకండి వేసేస్తానండి.
బంగారమ్మ కొడుకు అలాగే అక్కడ సోంపురమే కదా, మాది ఎల్కోటే. వెళ్ళిపోదామా? దా
పదండి వెళ్ళిపోదాం.
మరి పదండి అంటున్నావు కానీ లెగనే లేదు. నువ్వు మా ఇంటికి వస్తే స్నానం చేయకుండా ఉంటే కుదరదు. రోజు స్నానం చేయాలి, పొద్దుటే స్నానం చేయాలి, ఎనిమిది గంటలకి స్నానం చేయాలి. పర్లేదా? మా ఫోన్లో చలనమే లేదు స్నానం చేయాలంటే,
ఈ మధ్యన బాగాలేదండి నాకు.
అందుకే స్నానం చేయలేదా? రోజు స్నానం చేయకపోవడం వల్లే బాగుండట్లేదు. స్నానం చేస్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. వంట చేసి కూర వండుకొని తినేసావు కానీ స్నానం మాత్రం చేయలేదు పన్నెండు అయినా. మీ ఆయన ఫోన్ చేద్దాం ఒకసారి, ఎలా ఉన్నాడు కనుక్కుందామా?
ఫోన్లు అవి లేవు,
ఎందుకు లేవు? మీ ఆయనకి లేవా నీకు లేవా?
మా ఆయనకి లేదు ఫోన్. అది
అయ్యో పాప, ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు కానీ ఫోనే లేదా మీ ఆయనకి? కొనిద్దామా పోనీ?
ఆయనకి వెళ్ళినా సరే అతను వస్తారు, రారు.
ఫిక్స్ అయిపోయావా?
అతను రారు.
ఏం పని చేస్తాడు మీ ఆయన?
వెళ్ళినా సరే ఏ పని చేయరండి, మామూలు ఇంటి దగ్గర ఉండడమే.
ఊరికొక పెళ్ళి చేసుకుంటాడా?
ఎన్నో పెళ్ళి నువ్వేనా? ఇంకా ఇంకా బ్రాంచ్లు ఉన్నాయా?
ఏమో తెలియదు అంత.
సరేలే, అన్నం పెడతావా మాకు? బియ్యం ఇస్తాను, బియ్యం తీసుకురండి. మా బియ్యం ఇస్తాను, నీ నీ బియ్యం అయిపోతే నువ్వు నువ్వు భయపడకు.
అలాంటిది ఏమి ఉండదండి.
మరి వండుతావు అయితే? వండుతావా లేదా?
వండుతానండి వండుతానండి.
ఏం కూర?
ఇంటి దగ్గర ఏటి ఉంటే అదే కూర వండుతాను.
ఇప్పుడు మేము ఒక ఒకరు ముగ్గురు ఉన్నాం, మా పాప ఒకటి ఉంది, మా పాపే. బాగున్నాం ఇద్దరమని, ఒకటే రంగు డ్రెస్సులు వేసుకున్నాం, మా పాపే అనమాట.
బాగున్నారు.
మా పాపకి నాకు ఇద్దరు కెమెరామ్యాన్లు, నలుగురికి.
మా మీద తింటే మీరు అదే తింటారు.
నువ్వు ఏడు తింటావు అదే పెట్టు. చిక్కుడుకాయ కూర అయిపోయి ఉంటుంది కదా, ఏ వంకాయ కూర చెయ్యు.
అదే మేడం. వంకాయ కూర వండినానండి. వంకాయ కూర బంగాళదుంప.
రెండు కూరలు, పొద్దున్న చిక్కుడుకాయ, ఇప్పుడు వంకాయ.
రాత్రిదండి చిక్కుడుకాయ కూర. అదే నాలుగు ఉండిపోయి చిక్కుడుకాయ కూర అన్నాను, వంకాయ కూర వండినాను పొద్దున్న.
ఆహా, నన్ను చూడగానే నీకు వంకాయకి చిక్కుడుకాయకి తేడా తెలియకుండా అయిపోయింది.
డొంకలకి జీడి మొక్కలుగా డొంకలు నరకాలనేసి గవాలు వండేసుకున్నాను. పని లేకపోతే
ఎంత ఇస్తారమ్మా నీకు కూలికి వెళ్తే?
కూలికి వెళ్తే పొద్దున్న అయితే నాలుగు వందలండి, మధ్యాహ్నం వరకు అయితే రెండు వందలు. ఈ మధ్యన కూలీ లేదు, ఏటి లేదు,
ఏ
ఏ కూలి లేదండి. మరి ఇబ్బందిగా ఉన్నది. జీడి తోటలు వచ్చే వరకు మరి ఇబ్బంది. చెరువు పనులు అవి కూడా ఎట్టలేదు నాకు. ఆ చెరువు పని కూడా లేదు.
ఏం పనులు లేవు, పనులు తగ్గిపోయినాయి, దానివల్ల నీకు ఇన్కమ్ తగ్గింది. చిన్నపిల్లాన్ని స్కూల్కి పంపించవచ్చు కదా తల్లి. దా బియ్యం తీసుకురండి, ఇరవై ఐదు కేజీలు ఇక బియ్యం ఇస్తున్నాను, ఊరికినే కాదు మాకు వంట చేసి పెట్టు. బంగారమ్మ, ఇందులో ఏమున్నాయి చెప్పమ్మా?
ఖర్జూరం అండి.
ఖర్జూరమా? ఏది ఖర్జూరం? ఏది నాకు తెలియని ఖర్జూరం? అది ఖర్జూరమా? అవునా, ఏం వెరైటీ పేర్లు వినాల్సి వస్తుందేమో.
ఇది పంచదార అండి. ఇది పెసరపప్పు.
తీ బయటికి. ఖర్జూరమును పెసరపప్పు వచ్చిందా?
పేస్ట్
బ్రష్ చేసావు పొద్దుట? మర్చిపోయావా?
చేశానండి. సబ్బులు అండి రెండు.
వంట చేయాలి నలుగురికి, ఓకేనా? నాకు మా పాపకి మా వాళ్ళకి ఇద్దరికి వంట చేయి.
చేసేస్తానండి బేగ.
ఇవన్నీ ఉన్నాయిగా, చేసేస్తావు కదా, తొందర చేసి, ఆకలేస్తుంది. సరే, ఇవన్నీ నిత్యావసర సరుకులు సరేనా? అన్నీ ఉంటాయి, నీకు తీయడానికి కూడా కష్టం అనిపిస్తుంది. ఎన్ని వచ్చినాయి?
ఉన్నాయండి.
రండి. ఈయనెవరు,
ప్రెసిడెంట్ సెల్లంకట్రావు అండి.
పేరేంటి? పేరు తెలుసు కదా, పోన్లే.
చీర జాకెట్ బెడ్షీట్ తీసుకో. ఇరవై ఐదు కేజీలు బియ్యం మనకు వంట చేస్తుందంట ఈవిడ. వీళ్ళ అబ్బాయి చిన్న వయసే కదా, మరి ఎందుకు పనికి పంపిస్తున్నారు?
చిన్నవాడినమ్మా. తిండమ్మా అంటే ఎలక్ట్రికల్ వెనకాల మొయ్యనకి, టెంట్లు అయినందుకు, టేబుల్ అయినందుకు ఇదేమి లేదమ్మా. చెప్పాను కదా, ముస్లిం ఆయన మోసం చేసి వెళ్ళిపోయాడు.
మరి ఎవరు అబ్బాయిని మళ్ళీ పట్టుకొని ఈవిడికి ఏదైనా న్యాయం చేయడం అలా ఏం?
ఇప్పుడు ఐదుగురిని ఎంతమంది చేస్తాడు, ఏముంది ఆయన దగ్గర?
ఐదుగురిని పెళ్లి చేసుకున్నారా? ఏమన్నా నిజమేనా? మరి ఇందాక అడిగితే నాకు తెలియదన్నా.
మరి ఏం చెప్పుకుంటారమ్మా ఆడపిల్లలు?
ఏం చేస్తాడండి ఐదు పెళ్ళిళ్ళు చేసుకున్న అతను?
పిల్లి అంటమ్మా ఒక పిల్లతో సహజీవనం చేయడం, పాప బాను చేయడం, వచ్చేయడం, ఇంకా ఇంకా అలాగా అందరినీ ఎస్టీలే.
అదేలే చీటింగ్.
విశాఖపట్నం జిల్లా దేవరపల్లి సమితిలో ఒకళ్ళు అలాగా.
వేపాడ మండలం కొండగంగుబోడి ప్రాంతంలో నివసిస్తున్న బంగారమ్మకి పాతూరు అంటే విలేజ్కి ఎండింగ్ అన్నమాట ఇది. ఇదే డెడ్ ఎండ్ విలేజ్. సో ఆ ప్రాంతంలో సో ట్రైబల్ అమ్మాయిని ఒక ఇంకా క్యాస్ట్ పేరు చెప్పాల్సిన అవసరం లేదండి, అన్ని క్యాస్టుల్లో కూడా ఉంటారు. కాకపోతే ఈ అమ్మాయిని మోసం చేసిన వ్యక్తి మాత్రం ముస్లిం వ్యక్తి. ముస్లిమ్సే మోసం చేస్తారని ఏం కాదు, కానీ అమాయకంగా కనిపించే అమ్మాయిలు ఎవరైనా దొరికితే ఎనీ క్యాస్ట్ అన్ని క్యాస్టుల్లో కూడా ఇది సహజం అయిపోతుంది, ఆడవాళ్ళని ఈజీగా మోసం చేయడం అనేది. ఈ అమ్మాయిని మనం గట్టిగా గంట నుంచి మాట్లాడితేనే కానీ నాలుగు మాటలు మాట్లాడట్లేదు. సో ఇలాంటి వాళ్ళని ఈజీగా పడగొట్టడం పెద్ద కష్టమేం కాదు. బాబు పుట్టిన తర్వాత నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మరో పెళ్ళి మరో పెళ్ళి వరుస పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ఇది ఈ అమ్మాయి అమాయకత్వం. సో వీళ్ళిద్దరూ ఇతనికి మళ్ళీ బాబు ఉన్నాడు, పదకొండు పన్నెండేళ్ళ అబ్బాయి, పని చేసుకుని వీళ్ళిద్దరూ కష్టపడితే కానీ వీళ్ళ ఇల్లు గడవటం లేదు. నాన్న వాళ్ళు ఎవరు లేరు, తల్లిదండ్రులు లేరు, ఇంకా భర్త తోడు ఎలాగో లేరు కాబట్టి కష్టపడి జీవిస్తున్నారు. అందుకనే నేను ఈ బంగారమ్మని ఎంచుకొని నేను మన తరపున సహాయం చేయడానికి వచ్చాను అనమాట. సో మరి ఈ చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తే తప్పకుండా వీళ్ళకి ఇంకా ఏదైనా నాకన్నా బెటర్గా ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా వచ్చి హెల్ప్ చేయండి. Thank you Bangaramma, వెళ్ళొస్తాను. Thank you.